Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కట్టపరుగులు తీసుకొచ్చారండి. వాటిని అయితే నేను శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. వాటితో అయితే ఇగురు అనేది పెడుతున్నాను. దీనికోసం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకోవడానికి అయితే నేను మిక్సీలో వేసి ఉంచుకున్నానండి. అలాగే జీలకర్ర, ధనియాలు, గసగసాలు, కొంచెం జీడిపప్పు, అలాగే కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క కూడా పక్కన పెట్టుకున్నాను. ఇది ముద్ద మసాలా నూరుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ చేపలకైతే ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ పట్టించేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, చేపలు రుచి అనేది మరింత బాగుంటుంది. ఉప్పు కారం అవన్నీ పట్టిన చేపలకి నేను రెండు ఉల్లిపాయలు అయితే తీసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ రెండు ఉల్లిపాయలని మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఈ గిన్నెలోకి అయితే వేసుకున్నాను చూడండి. వీటిని అయితే నేను పులుసు పెడదామనే ఉద్దేశంతో పక్కన పెడుతున్నాను. వాటిని ఉప్పు, కారం, పసుపు అన్ని పట్టించేసి బాక్స్లో తీసి పక్కన పెడతాను. ఇది కూడా చారుకి అయితే రెడీ చేసుకుంటున్నాను. కొంచెం ఇవన్నీ కలిపేసి నేను ముద్ద మసాలా అయితే నూరుకుంటున్నానండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూరుకోవడంతో పాటు ఇవన్నీ నూరే ముద్ద మసాలా కూడా మొత్తం ఓల్ గరం మసాలా కూడా నూరేసుకున్నాను. అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ అయితే ముద్ద నూరు పక్కన పెట్టుకున్నానండి. దీ ఈ ఇగురు అనేది చాలామంది చాలా రకాలుగా పెడుతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఉల్లిపాయ మాత్రమే వేసి కొంచెం కట్టపరుగులు ఇగురు అనేది పెట్టుకుంటూ ఉంటారు. మా ఇంట్లో అయితే మేము ఎలా చేస్తాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలాసార్లు నేను వీడియోస్లో నేను చాలాసార్లు చెప్పుకున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేపల కూర అనేది వండుతూ ఉంటారండి. అలాగే కట్టిపరుగులు ఇగురు అనేది నేను చాలాసార్లు వండి ఉన్నాను. అలాగే వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే మన ప్రీవియస్ వీడియోస్లో కూడా చూడొచ్చు. ఎందుకంటే కట్టెపరుగులు అనేది మన రకరకాలుగా మనం వండుకునే స్టైల్ బట్టి ఉంటుందండి. ఆవాల పేస్ట్తో కూడా వండుకుంటే చాలా బాగుంటుంది. అది శీతాకాలం అలాంటప్పుడు అయితే బాగుంటుంది. మేము ఇలాగా ఈ విధానంలో వండుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే నూరుకున్నానో వాటిలో కొంచెం పసుపు వేసుకుని చక్కగా మనం వేపేసుకోవడమే. ఉల్లిపాయ పేస్ట్ అనేది ఎంత బాగా వేగితే కూర రుచి అనేది అంత రెట్టింపు అవుతుంది. అది ఏ కూర అయినా సరేనండి, అది చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, లేదంటే మనం వండుకునే వెజ్ రెసిపీస్ అయినప్పటికీ కూడా ఉల్లిపాయ అనేది బాగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది కదా. పసుపు అనేది నేను కొంచెం వాడకం ఎక్కువగానే వాడుతూ ఉంటాను. కరోనా వచ్చిన కాడి నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడాను కొంచెం హెల్త్ మీద దృష్టి అయితే పెట్టాలండి. అందువల్ల నేను కొంచెం పసుపు వాడకం వాడుతూ ఉంటానండి. యాంటీబయాటిక్ కదా, చాలా మంచిదనే ఉద్దేశంతో ఆ పసుపు కూడా కొంచెం మంచి పసుపు అయితే మంచిదండి. నేను ఎక్కువగా కొన్న పసుపుల కన్నా రిలయన్స్లో కొంచెం గుడ్ లైఫ్ వాళ్ళది అయితే మంచిగా ఉంటుంది, పసుపు బాగుంటుంది. ఎందుకంటే ప్రమోట్ చేసే వీడియో అయితే నాదేం కాదు, నేను అంత పెద్ద ఛానల్ కూడా కాదు, మేము మామూలుగా చెప్తున్నాను. అలాగా మీరు పసుపు తెచ్చుకుని వాడుకుంటే మంచిదండి. నేను కారం అనేది ఆల్రెడీ నేను ముక్కలు పట్టించున్నాను కనుక ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఇదైతే సరిపోతుందండి. ఎందుకంటే వన్ మంత్ అయ్యి వచ్చింది ఇంచుమించు. ఈ వన్ మంత్లో మీ నాన్ వెజ్ అనేది మేము అసలు ముట్టలేదు, కనీసం గుడ్డు కానీ ఏమీ తినలేదు. అందువల్ల నేను ఈ నాన్ వెజ్ వండేటప్పుడు ఎక్కువగా కారాలు, ఉప్పులు, మసాలాలు అలాంటివి కూడా ఎక్కువ వేయనండి. ఎప్పుడైనా మనం నాన్ వెజ్ తినడం అనేది ఒక వన్ మంత్ టూ మంత్స్ అలా అయినప్పుడు కొంచెం కారం, ఉప్పు, మసాలా తగ్గించి తినడం అలవాటు చేస్తాను ముందు. అలాగే రెండు మూడు సార్లు అలా తిన్న తర్వాత మన బాడీ దానికి ఎలా ఉంటుందని తెలుసుకున్న తర్వాతే నేను కొంచెం కారాలు, ఉప్పులు, మసాలా అనేది దానికి తగ్గట్టుగా వేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే పితృపక్ష వాళ్ళ టైం వచ్చింది, అలాగే దసరా నవరాత్రులు ఇవన్నీ జరిగినాయి కదండి. అందువల్ల పూజ ఎక్కువగా ఉండడం వల్ల మేము నాన్ వెజ్ అనేది ఆ టైంలో తినము. అందువల్ల మేము నాన్ వెజ్ తిని ఇంచుమించు వన్ మంత్ పైనే అయిపోయిందండి. ఈ మధ్యకాలంలోనే తీసుకొచ్చారు. అది కూడా సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం, అలాగే సంకష్టహర చతుర్థులు ఇవన్నీ ఉన్నాయి. అలాగే పద్దెనిమిదో తారీఖు నుంచి ధనత్రయోదశి వచ్చింది. అప్పటి నుంచి మళ్ళీ నాన్ వెజ్ తినడం మానేస్తాము. ఎందుకంటే కార్తీక మాసం అంతా కూడా మేము నాన్ వెజ్ తినమండి. ఈ టైంలో మళ్ళీ ఇంచుమించు ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అలాగే అవుతుంది. మళ్ళీ మార్గశిర మాసంలో నేను పూజల టైంలో తినను, అలాగే మాఘమాసంలో తినము. ఇలాగ ఉంటాయండి మాకు ఇంట్లో. ఎందుకంటే పూజ చేసుకోవడం ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో కొంచెం పూజలు అనేవి చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరు ప్రతి రోజు మనం పూజ చేసుకున్నప్పటికీ కూడాను, ఎందుకంటే ప్రతిరోజు పూజలు ఏవి చేసుకున్నా కొన్ని కొన్ని టైంలో అయితే కార్తీక మాసం అలాంటి టైంలో అయితే అసలు నాన్ వెజ్ జోలికి వెళ్ళకపోవడమే మంచిదని మన పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. మూలన మేము నాన్ వెజ్ జోలికి అయితే వెళ్ళమండి. అలాంటప్పుడు ఎక్కువ భక్తిభావంతోనే ఉండటం అనేది మాకు అలవాటు మా ఇంట్లో చిన్నప్పటి నుంచి కూడాను. ఇదిగోండి ఈ కట్టిపరుగులు ఈగిరికైతే చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ మగ్గిన తర్వాత అలాగే నేను ఏదైతే మసాలా నూరుకున్నానో అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, ధనియాలు, గసగసాలు ఇవన్నీ కూడా నూరుకున్న పేస్ట్ కూడా వేసి బాగా వేగిన తర్వాత అప్పుడు తగినంత ఉప్పు, కారం ఇవన్నీ వేసుకున్న తర్వాత ముక్కలు కూడా వేసేసుకున్నానండి, చేప ముక్కలు. ఆ చేప ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి, అలాగే కొత్తిమీర చల్లుకోవాలి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి, ఎవరైనా సరే ఈజీగా చేసే చేయొచ్చు. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో వంటలు చేయడం అనేది చాలా ఈజీగానే చాలామంది అన్నీ చూసి చక్కగా చేస్తున్నారు. ఎవరికైతే ఈ వంటలు వచ్చే వస్తున్నాయో వాళ్ళు చక్కగా ఈజీగా చేయగలుగుతున్నారు. చిన్నవాళ్ళు కూడా చక్కగా వంటలు అనేవి బాగా చేయగలుగుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడాను వంట అనేది ఒక ఆర్ట్ అండి. ఎవరైనా సరే చక్కగా మంచి మంచి రెసిపీస్ చేయొచ్చు. నాకు ఉందండి అన్ని రకాల రెసిపీస్ చేయాలని, ఎందుకంటే నాకు ఇంట్లో పరిస్థితి చూసుకోవాలి. అలాగే నేను బయటికి వెళ్ళి అయితే ఏ జాబు చేయట్లేదు. ఇంట్లో ఇంట్లో ఉన్న ఈ విధంగానే ఏదో ఇల్లు అది నేను చక్కబెట్టుకోవడం, అలాగే చిన్న చితక ఏవో చిన్న చిన్న పనులు ఉంటే చేసుకోవడం తప్ప ప్రస్తుతానికి అయితే నేను ఏ జాబు చేయట్లేదు. కనుక హస్బెండ్ మీద ఆధారపడి ఉండవలసిందే ఎవరైనా సరే. ఎందుకంటే హోమ్ మేకర్గా మన ఇంట్లోనే ఉన్నప్పుడు, హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు మనకు కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధులు దాటి నేను వెళ్ళలేను. ఈ రోజుల్లో ఎవరైనా సరే సంపాదన పరులుగానే ఉంటున్నారండి. ఒక రూపాయి సంపాదించుకోవాలనుకుంటున్నారు. అలా ఉన్నప్పటికీ కూడా హస్బెండ్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మా హస్బెండ్కి అయితే ఆపరేషన్ అయ్యి అయ్యి కొంచెం హెల్తీగా ఇప్పుడు ఉంటున్నారు. ఆయన దృష్టిలో పెట్టుకుని ఎక్కడికి వెళ్ళట్లేదు. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.